Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
అందరికీ నమస్కారం. ఈ శరీరం పేరు సురేష్. చాలా వరకు ఆవులు వెనక తిరుగుతున్నాను కాబట్టి దానికి గోమాత సురేష్ అని పిలుస్తూ ఉంటారు. సో అందులో భాగంగా ఈరోజు అద్భుతమైన ఒక ఔషధం మన అందరికీ చెప్పడానికి ముందుకు వచ్చినాం. అది నిత్య ఆరోగ్య యోగాశ్రమం కూకట్పల్లి బ్రాంచ్లో, కూకట్పల్లి హౌసింగ్ బోర్డులో ఉంది మాది. ఇక్కడ చాలా వరకు అన్ని రోగాలకి వైద్యం ఇక్కడ జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు ఒక గోమూత్రం అంటే దాన్ని గో అమృతం అని చెప్పేసి చెప్పచ్చు. సో అలాంటి దాని గురించి చెప్తాం. సృష్టిలో పూర్తిగా వాయుతత్వం ఏదైతే ఉందో అది గోమూత్రంలో ఉంటుంది. ఈ వాయుతత్వం ఏంటంటే వాత రోగాలు ఏవైతే ఉందో దాన్ని తగ్గిస్తూ ఉంటుంది. చాలా వరకు మనము ప్రతి షాపులో గోమూత్రం కొనుక్కొని వెళ్తున్నాం, తాగుతున్నాం. తప్పు అనట్లేదు, ఎందుకంటే వాళ్ళు కూడా ఆవు గురించి కష్టపడుతున్నారు. నేను చెప్పే ఒక్క మనిషి ఆలోచించండి, ఆ ఆవు దగ్గరలో వచ్చే మూత్రం అనేది ఒక ఆవు దగ్గర నుంచి తీపిగా వచ్చింది అనుకోండి, ఇంకో ఆవు దగ్గర చప్పగా ఉంటుంది, ఇంకో ఆవు చేదుగా ఉంటుంది, ఇంకో కటు లవణం ఎక్కువ ఉంటుంది. ఇవన్నీ అంటే ఈ మనకి షడ్రుచుల్లో ఏవైతే ఉన్నాయో అన్ని రకాలుగా రుచులు అనేవి దానికి గోమూత్రం లభ్యం అవుతుంది. అలాంటి దాంట్లో మనం ఎంచుకోవాల్సింది మన వ్యాధి ఏముంది. షుగర్ ఎవరికైతే షుగర్ వ్యాధి ఉంది, చక్కెర వ్యాధి ఉంది, అప్పుడు ఏముంది, చేదుగా ఉండే వాళ్ళు తెప్పిస్తాం. చేదుగా ఉండే గోమూత్రం ఏదైతే ఉందో దాన్ని తాగమంటాం. రెండోది, చాలా వరకు కొందరికి బీపీ ఉంటుంది, వాళ్ళకి చప్పగా తీపిగా ఉండే కొన్ని గోమూత్రాలు ఉంటాయి, నీరులాగా ఉంటుంది, అసలు అసలు టేస్టే ఉండదు దాంట్లో, ఎంత బాగుంటుంది అంటే అలాంటివన్నీ మనకి మెడిసిన్గా ఇప్పిస్తూ ఉంటాం. కొందరికి బాగా కఫ రోగాలు ఉంటాయి, వాళ్ళకి ఏం చేస్తాం, చేదు కానీ కారం కానీ ఇవి ఉండేవి ఇస్తూ ఉంటాం. అంటే ప్రతి ఒక్క ఆవు మూత్రం ఒక్కొక్క యూనిక్ మారిపోతూ ఉంటుంది. అది తినే ఆహార పదార్థాలు బట్టి, దానికి పెట్టే నీళ్ళు, బెల్లం, సున్నం బట్టి ఆటోమేటిక్గా తను మారిపోతూ ఉంటుంది. తన హావభావాలు, ఒకటి కోపం రౌద్రంగా ఉంటుంది, ఒకటి చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇవన్నీ అర్థం చేసుకొని మనం దాన్ని పట్టుకొని తీసుకోవడం అవుతుంది. సో ఇవన్నీ ఒక ఎత్తు. దీన్ని మళ్ళీ మనం అంటే రెగ్యులర్గా తినేదాంట్లో, తాగేదాంట్లో చాలా వరకు చాలా వరకు మనుషులు నేను చూస్తా ఉన్నాను తాగడానికి ఇష్టపడరు. నిజం కాదు, నేను ఒప్పుకోవట్లేదు, ఏవో ఒకటి జంతువు తాలూకు మూత్రాలు తాగచ్చా లేదా, yes it is perfectly correct కాదు. యాక్చువల్లీ ఏంటంటే మూత్రంలో చాలా వరకు ఎక్కువ మంది లవణాలు ఎక్కువ జరుగుతూ ఉంటాయి. అండ్ మోర్ కొన్ని మెటల్స్ ప్రతి ఒక్క జంతువులు ఉంటారు. అందులో ఇది సాక్రిడ్ యానిమల్, చాలా సాక్రిడ్. ఎందుకు ఎందుకు అవుతుందంటే తన పొట్టలో ఆ విధానమైన ఉంది, నాలుగు భాగాలు పొట్టలు ఉంటాయి. ఏ విషపూరిత ఆహారం తీసుకున్నా తను బయటికి వెదజల్లే సిస్టమ్ లేదు. అందుకని మాత్రమే. కానీ ప్రూవెన్ థింగ్స్ ఎప్పటి నుంచి ఉన్నాయి. ప్రతి ఒక్క మనిషిది మంచిదే, మనిషిది కూడా మనిషి తాగొచ్చు, తప్పేం లేదు. ఫీకల్ సిస్టమ్ చాలా ఆ మూత్రం ఏదైతే ఉందో. బట్ ఆయుర్వేదంలో ఏం చేస్తున్నాం, కొన్ని సంవత్సరాలుగా మార్పులు జరిగిపోయింది కాబట్టి నీట్నెస్ ఇవన్నీ వల్ల మనిషి తలగా మైండ్ బాగాలేదు, వాడు తినే ఆహారం బాగాలేదు, శరీరంలో చాలా చెత్తలు ఉన్నాయి కాబట్టి అందులో మంచిగా ఉండే జంతువు ఏదైతే ఉందో దాన్ని తీసుకోవచ్చు. ఒంటి, గుర్రం, ఏనుగు, లేకపోతే ఆవు కానీ ఇవన్నిట్లో ఎప్పటి నుంచి ఆయుర్వేదంలో భాగంగా దాని మూత్రాలు సంగ్రహించే విధానం ఉంది. ఆయుర్వేదంలో భాగంగా పంచగవ్య అనే దానికి ఒక మంచి విధానం. అందులో ఏం చేస్తారు, ఒక ఒక మూతడు ఒక ఒక వన్ లీటర్ దీంట్లో వేసుకుంటే అది హై అమౌంట్ ఆఫ్ ఆల్కలైన్ తయారవుతుంది. చాలా మందికి అది ఇష్టపడదు కాబట్టి మేము అందులో చాలా సుగంధ ద్రవ్యాలు వేసుకుంటాం. అందులో ఏం చేస్తాం, బట్టి వేలు వేస్తాం, వాము జీలకర్ర అని వేసుకుంటాం, ధనియాలు వేస్తాం, కొన్ని వనమూలికలు వేస్తుంటాం. దాంట్లో ఏంటంటే అతిమధురం వేస్తాం, గోక్షురు అంటే చెప్పేసి ఎన్నో పునర్నవ, శతావరి ఇవన్నీ వేసుకుంటూ చేయడం వల్ల ఏమవుతుంది, ఒక మూలికలతో కూడిన గోమూత్రం అనేది తయారవుతుంది. సరే, అది గోమూత్రం అనుకోవద్దు, ఒక టానిక్ అనుకోండి. టానిక్ అనుకొని తీసుకోవడం వల్ల ఏమవుతుంది, శరీరంలో ఆల్కలైనిటీ ఎక్కువ పెరుగుతూ ఉంటుంది, సాల్ట్స్ ప్రాపర్గా అందుతాయి, జాయింట్లో పెయిన్స్ తగ్గుతూ ఉంటాయి, అండ్ గ్యాసెస్ ఎక్కడున్నా రిలీజ్ అయిపోతూ ఉంటుంది, మంటలు ఉండవు. నిజంగా ఇవన్నీ అద్భుతాలే, ఏది కూడా అబద్ధం అనేది కాదు. వాడిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తెలుస్తుంది. రివర్సల్ క్యాన్సర్ అనేది అంటే ఒక ఎసిడిక్ సిస్టంలో ఉండేది, అలాంటివి కూడా రివర్స్ అవుతుంది. కానీ ఒకటే ఇక్కడ గమనించాల్సింది, మీ శరీరంలో ఉన్న ప్రాబ్లము డైరెక్ట్గా ఆవు దగ్గర నుంచి తీసుకొని ఎవరైతే తయారు చేస్తున్నారో దానికి వల్లే తగ్గుతుంది. మనం ఏదైతే రెడీమేడ్గా కొనే దాంట్లో కొంచెం అంత ఎక్కువ రిజల్ట్స్ లేకపోవచ్చు, కానీ ఎవరైతే డైరెక్ట్గా ఒక ఆవుని దగ్గరికి వెళ్ళి దాన్ని తీసుకునే దాంట్లో మేము ఇంతవరకు అద్భుతాలు చూసినాం. దాంట్లో భాగంగా ఈ గోమూత్రం గురించి ఈరోజు ఇంకా చాలా విషయాలు ఉంటాయి. గోమూత్రం విషయంలో గోమూత్రంలో కొన్ని వనమూలికలు కలిపేసి ఇవ్వడం వల్ల శరీరం చాలా శుద్ధి జరుగుతుంది. గోమూత్రం అనుకోకుండా గో అమృతం అని చెప్పేసి ఏవైతే మేము పాదం పాడుతూ తీసుకోవడం వల్ల శరీరం వాళ్ళకి బాగుంది. అండ్ వారు ఇచ్చిన తర్వాత వాళ్ళు చెప్పిన మాటల బట్టి మేము కూడా ఆనందిస్తాము. ఆ విధంగా గోవులను బతికించవచ్చు, గోరక్ష జరుగుతుంటది. అండ్ గోవు నుంచి వైద్యం ఈ రకంగా మనం తీసుకోవచ్చు అని చెప్పేసి ఈరోజు చెప్తున్నాను. సో దయచేసి ఇలాంటి విషయాలన్నింటినీ, పాత విషయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మంచివి, వీలైనంత వరకు పాటిస్తున్నప్పుడు మనకు కూడా శరీరంలో మంచి జరుగుతుంది. అందరికీ నమస్కారం.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.